జయ మాతంగి. ఇప్పుడు మనం మంత్రజపం చేస్తున్నప్పుడు ప్రతిరోజు దేవతకి మంత్రజపం చేస్తుంటాం కదా. ఆ మంత్రజపం చేసినప్పుడు సంకల్పయుక్తంగా మంత్రజపం అంగన్యాస కరన్యాసాలతో చేసి మంత్రం పూర్తయిన తర్వాత మీరు 1000 చేయాలనుకుంటున్నారో, 500 చేయాలనుకుంటున్నారో, 2000 చేద్దాం అనుకుంటే టైంని బట్టి 5000 అని చేయొచ్చు, 10,000 అని చేయొచ్చు. అట్లా మంత్రం పూర్తయిన తర్వాత ఆ మంత్ర ఫలితాన్ని ఏతత్ మంత్ర ఫలితం ఏతత్ యథాశక్తి మీరు ఏ మంత్ర పురచ్చరణ చేస్తే పురచ్చరణ మంత్ర ఫలితం, లేదా అనుకున్నట్టయితే మీరు రెగ్యులర్గా మీరు అదే పనిగా చేస్తున్నట్టయితే ఒక సాధనలో భాగంగా అయినట్టయితే ఏతత్ ఇష్టదేవత మంత్రం మంత్రపఠనం దేవతా పాదార్పణ వస్తు అని చెప్పేసి అక్షతలను నీళ్ళని చక్కగా దేవత ముందు ఓ పళ్ళెంలో దారబోసి అక్షతలని మీ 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 నెత్తి మీద వేసుకుని ఆ ఉన్నటువంటి దారబోసినటువంటి నీళ్ళని తీర్థంగా స్వీకరించినట్టయితే చాలా ప్రశాంతమైనటువంటి మీకు జప ఫలితం దక్కుతుంది. జై మాతంగి.